Welcome to Channel five News.
నమస్కారం. ఈరోజు కావలి నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున మార్చి పద్నాలుగున జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జరుపుకోబోయేటువంటి కావలి నియోజకవర్గం నుంచి కూడా అత్యధిక సంఖ్యలో మా జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు ఇక్కడి నుంచి అత్యధిక సంఖ్యలో పిఠాపురంలో జరగబోయేటువంటి ఆవిర్భావ సభకి వెళ్ళడానికి ఏర్పాట్ల గురించి అయితేనేమి, మా ఆవిర్భావ సభ పోస్టర్ లాంచింగ్ కూడా చేయటం జరిగింది. ఈరోజు జనసేన పార్టీ ఒక్క సీటు కూడా లేని జనసేన పార్టీ హండ్రెడ్ పర్సెంట్ హ్యాట్రిక్తో వరల్డ్ రికార్డ్ సృష్టించి ఈరోజు ఈసారి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యి, అదేవిధంగా మా నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ఎన్నో కమిటీలు వేసి ఒక పండగ వాతావరణంలో మా పిఠాపురంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకోబోతున్న సందర్భంగా కావలి నియోజకవర్గం తరపున కూడా ఎంతోమంది ఔత్సాహికులు, ఎంతోమంది అభిమానులు, జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు, వీర మహిళలు ముందుకు వచ్చి మేము వస్తామన్నట్టు ఎంతో ఉత్సాహంగా రావడం జరుగుతుంది. మా జనసేన పార్టీలో మేము మనుషుల్ని బలవంతంగా తీసుకెళ్లాల్సిన అవసరం లేని విధంగా వీళ్ళందరూ ఉత్సాహం చూస్తుంటే జనసేన పార్టీకి ఉన్నటువంటి ఆదరణ కావలి నియోజకవర్గంలో రోజు రోజుకి పెరుగుతుందనేది చాలా నిశ్చయం. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వారికి అందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. మార్చి పదమూడవ తారీఖున ఇక్కడి నుంచి మన వాళ్ళు రిజిస్టర్ పదో తారీఖు లోపల రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరినీ కూడా పిఠాపురం తీసుకునే వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అక్కడ కూడా దారిలో భోజనాలు అయితేనేమి, అక్కడికి వెళ్ళాక వసతి కార్యక్రమాలు అయితేనేమి కూడా అన్ని ఏర్పాటు చేసుకొని సభ అయిపోయిన తర్వాత పద్నాలుగో తారీఖు రాత్రికి రిటర్న్ వచ్చి పదిహేనో తారీఖు ఈ విధంగా కావలి చేరుకునే విధంగా ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. మా కావలి నియోజకవర్గ కార్యాలయం జనసేన పార్టీ కార్యాలయం నుంచి రేపు పదమూడవ తారీఖు మార్చి పదమూడవ తారీఖు బయలుదేరుతున్నాం అనేసి మీడియా మిత్రులకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ కోరుకునేది ఏంటంటే మీడియా మిత్రులు కూడా మా జనసేన పార్టీ ఎంతో సామాన్యమైన పార్టీ నుంచి కూడా ఎంతో ఉన్నత స్థాయికి ఎదగబోతుంది కాబట్టి మీ సహాయ సహకారాలు కూడా మాకు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.